ఆదివారం జరిగిన ఉత్కంఠభరితమైన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ పన్నెండు పరుగుల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ను ఓడించింది. పంతొమ్మిదవ ఓవర్లో ముంబై జట్టు వరుస బంతుల్లో ముగ్గురు ఢిల్లీ బ్యాట్స్మెన్లను రనౌట్ చేసి మ్యాచ్ను గెలుచుకుంది. ఈ ఓవర్లో అశుతోష్ శర్మ, కుల్దీప్ యాదవ్, మోహిత్ శర్మలు అవుటయ్యారు. దీంతో ముంబై ఫేట్ కేవలం మూడు బంతుల్లో మారిపోయింది. ఈ క్రమంలో ముంబై జట్టు వరుస రెండు ఓటముల తర్వాత రెండో విజయాన్ని అందుకుంది. ఆదివారం అరుణ్ జైట్లీ స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్ టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. ముంబై జట్టు ఐదు వికెట్లు కోల్పోయి రెండు వందల ఐదు పరుగులు చేసింది. తిలక్ వర్మ అర్ధ సెంచరీ సాధించాడు. బ్యాటింగ్కు దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ పంతొమ్మిది ఓవర్లలో నూట తొంభై పరుగులకు ఆలౌటైంది. కరుణ్ నాయర్ నలభై బంతుల్లో ఎనభై తొమ్మిది పరుగులు చేశాడు. కర్ణ్ శర్మ మూడు వికెట్లు పడగొట్టాడు. ఢిల్లీ క్యాపిటల్స్ను విజయానికి పన్నెండు బంతుల్లో ఇరవై మూడు పరుగులు అవసరం. ఇక్కడ జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ చేయడానికి వచ్చాడు. బుమ్రా విసిరిన ఈ ఓవర్లో అశుతోష్ శర్మ తొలి మూడు బంతుల్లో రెండు ఫోర్లు కొట్టాడు. నాలుగో బంతికి అశుతోష్ రెండో పరుగు తీసే ప్రయత్నంలో రనౌట్ అయ్యాడు. ఐదవ బంతికి కుల్దీప్ యాదవ్ రెండు పరుగులు తీసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అతడు కూడా రనౌట్ అయ్యాడు. చివరికి బంతికి మోహిత్ శర్మ సింగిల్ తీయడానికి ప్రయత్నించాడు. కానీ మిచెల్ శాంట్నర్ డైరెక్ట్ త్రో విసరడంతో రనౌట్ అయ్యాడు. పంతొమ్మిదవ ఓవర్లో ఢిల్లీ పది పరుగులు చేసింది. కానీ ఢిల్లీ జట్టు పన్నెండు పరుగుల స్వల్ప తేడాతో ఓడిపోయింది. ముంబై తరపున కర్ణ్ శర్మ మూడు వికెట్లు, మిచెల్ శాంట్నర్ రెండు వికెట్లు పడగొట్టారు.